కెప్టెన్ నేకెజఘ్వో కెంగురూసే నాగాలాండ్కి చెందిన ఓ వీరుడు కార్గిల్ యుద్ధంలో చూపిన అసాధారణ ధైర్యానికి గుర్తింపు పొందారు. రాజపుతానా రైఫిల్స్ రెండవ బటాలియన్కు చెందిన కెప్టెన్ 1999 జూన్ 28న డ్రాస్ సెక్టార్లోని ఒక శత్రుస్థావరాన్ని స్వాధీనం చేసుకోవాల్సిన ఆపరేషన్లో పాల్గొన్నారు. అతిపైన ఉన్న శిఖరం మంచుతో నిండిన అతి సంకీర్ణమైన మార్గం. శబ్దం చేయకుండా ఎక్కేందుకు ఆయన తన బూట్లు విప్పి మంచు మధ్య కాలిన పాదాలతో పర్వతాన్ని ఎక్కారు. ఈ నిశ్శబ్ద దాడితో శత్రువులను ఆశ్చర్యపరిచారు. ఆయన ముందుండు పోరాడుతూ చేతితోనే శత్రువులతో ఘర్షణకు దిగారు. నలుగురు శత్రువులను హతమార్చి చివరికి తానే గాయపడ్డారు. అయినా ఆ పోరాటం జయంగా ముగించేందుకు ఆయన బృందాన్ని ప్రేరేపించారు. ఈ మహాధైర్యానికి గుర్తుగా ఆయనకు మహావీర్‌చక్ర పురస్కారం మరణానంతరం ప్రదానం చేయబడింది. ఆయన పేరు భారత సైనిక చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయింది. జైహింద్.